నమస్కారం మిత్రులారా, ఈ రోజు మీ ముందుకు నేను ఒక అద్భుతమైన దేవీ కథను తీసుకువచ్చాను. ఇది ఒక చిన్న గ్రామం. అక్కడి ప్రజల జీవితంలో జరిగిన ఒక మహిమ. ఈ మహిమ దుర్గామాత యొక్క కృప వల్ల జరిగింది. ఓ చిన్న గ్రామముండేది. మధ్యలో పొలాలు, పక్కనే కొండలు. ప్రజలు సాధారణ జీవితం గడిపేవారు. ఆ గ్రామం పేరు అమ్మపురం. అదృష్టమేమిటో వారి పంటలు ఎప్పుడూ బాగా పెరగకపోవడం వల్ల ప్రజల సంతోషం వెలగదు. ప్రతి సంవత్సరం వర్షాలు ఆలస్యంగా పడతాయి. పొలాల్లో నీటి చిన్న ఎర్రగంటి కూడా కనిపించదు. రైతుల కన్నీళ్లతోనే రోజులు మొదలవుతున్నాయి. ఇందులో ఒక యువకుడు రమణ. అతను చిన్నప్పటినుండి దుర్గామాత భక్తుడు. ప్రతిరోజూ పూసలతో దేవికి పూజ చేస్తూ ఉంటాడు. అతని తల్లి గౌరీ కూడా ప్రతిరోజూ ఇంట్లో చిన్న పూజా అర్చన చేస్తుంది. దేవి తల్లి, మా ఊరికి కృపచూపు అని హృదయంతో దేవిని పిలుస్తుంది. ఒక సంవత్సరం ధాన్యం ఎక్కువగా లేకపోవడంతో గ్రామంలో ఆర్థిక సమస్యలు మొదలయ్యాయి. కొంతమంది రైతులు పొలం బదులు నగరాలకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ జీవితం సాగడం లేదు, ఇక్కడ దేవుడు ఉన్నాడా అని అడుగుతూ వెళ్ళిపోతున్నారు. గౌరవనీయులు కూడా ఆశ కోల్పోయారు. ఒకరాత్రి ఊరిలో భారీగాలి చల్లగా వచ్చి ఆకాశం లోకోలా మబ్బులతో నిండిపోయింది. రమణ గుండెల్లో భయం కలిగింది. ఈ సమస్య దేవి కోపమేనా అని మనసులో అనుకున్నాడు. అందువల్ల ఆ రోజు రాత్రి రమణ తనకు తెలిసిన పూజలో దుర్గామాత మంత్రాలను ఎక్కువగా జపించాడు. ఓం శ్రీ దుర్గాయే నమః అన్న ప్రతి శ్లోకంతో అతని గుండె బలంగా ధైర్యంగా నిలిచింది. తరువాత జరిగిందేమంటే, పల్లె మొత్తం చెవిలో పాకుతున్నట్లుగా అయ్యింది. పల్లెపై మనోజ్ఞమైన శబ్దం వినిపించింది. పురాణాల్లో చదివినట్లుగా ఒకసారి దేవతలు అసురులతో యుద్ధం చేసినప్పుడు దుర్గామాత భక్తుల రక్షణ కోసం ప్రత్యక్షమై దర్శనం ఇస్తుంది. ఆమె మహిషాసురమర్దిని రూపంలో శత్రువులను సంహరించడానికి సిద్ధంగా నిలుస్తుంది. ఆ ఘట్టాన్ని ప్రజలు హృదయంలో నిలుపుకుని ఉంటారు. ఉదయం వెలగగానే ఊరిలోని పెద్దలు నిర్ణయం చేసుకున్నారు. సమస్త గ్రామ ప్రజలు కలిసి దుర్గామాత పూజా మహోత్సవం నిర్వహించాలి. అందరూ కలసి పూలు, దీపాలు, నైవేద్యాలు సిద్ధం చేశారు. పల్లెలో చిన్న చిన్న పిల్లలు కూడా దుర్గాయే నమః అని పాడుతూ అర్చనలో పాల్గొన్నారు. ఆ అర్చన చూసిన ప్రతి ఒక్కరి మనసు శాంతితో నిండిపోయింది. పూజ ప్రారంభమైనప్పుడు ఆ గౌరవనీయులు ఒక విషయం గుర్తుచేశారు. పురాణాల్లో చెప్పినట్టుగా ఒకప్పుడు ఒక చిన్న గ్రామం అనేక దుర్భిక్షాలతో బాధపడింది. ఆ గ్రామానికి దుర్గామాత ప్రత్యక్షమై దుష్టశక్తులను సంహరించి పంటలకు వర్షాన్ని ప్రసాదించింది. అప్పుడు తన గుండెల్లో భక్తితో నిండిన మాటలు రమణ చెప్పాడు. దుర్గామాత మా ప్రాణమా, మమ్మల్ని కాపాడి మా గ్రామాన్ని పునరుద్ధరించు.
ఆ మాటలు విని అందరూ కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. ప్రతి ఒక్కరి గుండెల్లో దేవి భావం నిండిపోయింది. పూజ ముగసిన తరువాత ఆ రోజు మధ్యాహ్నం రైతు చంద్రశ్యాం పొలం మధ్యలో మెల్లగా వర్షం పడింది. మొదట ఒక్క రెండు చినుకులు మాత్రమే కనిపించాయి. కాని కొద్దిసేపట్లోనే మేఘాలు కమ్ముకుని నిశ్శబ్దంగా వర్షం కురిసింది. ప్రజలు ఆశ్చర్యంతో దుర్గామాత మహిమే ఇది అని గట్టిగా పలికారు. అదే రోజు ఊరిలో ఒక యువతికి అనారోగ్యం వచ్చి చాలా రోజులుగా నడవలేకపోయింది. ఆమె తల్లి ప్రతిరోజూ దుర్గామాత అమ్మ అంటూ ఆరాధన చేస్తూ తన కుమార్తె కోసం ప్రార్థించింది. ఆ రోజు పూజ చేసిన వెంటనే ఆ అమ్మాయి చిరునవ్వుతో నడవగలిగింది. అందరూ దానిని దుర్గామాత అనుగ్రహంగా భావించారు. తర్వాత రోజులు గడిచాయి. గ్రామం పండుగలా మారింది. ప్రజలు కథలు, పాటలు, నృత్యాలు, జపమంత్రాలతో దేవిని ఆరాధించారు. పిల్లలు కూడా పూజలో పాల్గొని దేవి రూపాన్ని గుండెల్లో నిలుపుకున్నారు. పురాణాల్లో చెప్పినట్లుగా దేవతలు అసురశక్తులతో పోరాడినప్పుడు భక్తుల ప్రార్థనలకు స్పందించి దుర్గామాత ప్రత్యక్షమై శత్రువులను సంహరించింది. ఆమె శక్తి, ధైర్యం, కరుణ ప్రతి భక్తుడి గుండెల్లో నిలిచిపోయాయి. అమ్మపురం గ్రామంలో ఇప్పుడు ప్రతి ఇంట్లో పూజా దీపాలు వెలుగుతున్నాయి. పంటలు పండుతున్నాయి. పశువులు ఆరోగ్యంగా ఉన్నాయి. ప్రతిరాత్రి ప్రజలు దుర్గాయే నమః అని జపించడం మర్చిపోవడం లేదు. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. ఆమె శక్తివంతమైన రక్షకదేవి. ఆమె ప్రేమతో భయాలను తొలగస్తుంది. నిజమైన భక్తితో పిలిస్తే దుర్గామాత మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. మరి మీరు కూడా కష్టాలు ఎదుర్కొంటున్నారా? భక్తితో, ప్రేమతో దుర్గామాతను పిలవండి. ఆమె మీ గుండెల్లోని అంధకారాన్ని తొలగించి వెలుగును నింపుతుంది. దుర్గాయే నమః. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Mana Hindu Charitra ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.